హాయ్,
హలో నమస్తే, welcome back to creative kitchen.
ఈరోజు డ్రాగన్ చెట్టుని ఎలా పెంచాలి, ఎలా పెంచితే ఈజీగా ఫ్రూట్స్ తొందర వస్తాయి అండ్ ఎలా చేస్తే ఈజీగా వస్తుంది, ఎలా పెరుగుతుంది అని చెప్పేసి ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఇస్తాను. ముందైతే
చెప్పబోతుండు దాని గురించి అంతా. ముందైతే చెప్పు,
డ్రాగన్ ఫ్రూట్స్ హార్వెస్టింగ్ చేద్దాం, ఆ తర్వాత ప్లాంటింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా ఎవరైనా వచ్చుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఏంది మళ్ళీ ఖాళీ బుట్టతో వచ్చింది అనుకుంటున్నారా? బుట్ట నిండా ఫ్రూట్స్ నింపుకొని పోతాం మళ్ళీ.
చాలా అంటే చాలా ఉన్నాయి, వెయిట్ చేస్తూనే ఉండండి. ప్లాంటింగ్ ఎలా చేయాలో చూపిస్తాను అండ్ డ్రాగన్ ఫ్రూట్స్ ఎన్ని వచ్చాయో కూడా చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సరేనా? Love you.
okay అండి, Okay అండి, ఓకే సార్, ఓకే సార్.
చూద్దాం పదండి. మా చీచిగాడు first fruit,
Guys, first ఫ్రూటే కానీ second time.
second time. Already first video చూడని వాళ్ళు ఉంటే కింద లింక్ ఇస్తాను చూడండి, లేదంటే నా యూట్యూబ్ ఛానల్లో లింక్ ఉంది, వెళ్ళి చూడండి. ఈ సెకండ్ టైం హార్వెస్టింగ్ మా డ్రాగన్ ఫ్రూట్స్
టిడిన్ డ్రాగన్ ఫ్రూట్ బాగున్నాయి, నైస్.
<laughs> బాగున్నాయి కదా.
తోలు తీయకుండా తినేబుద్ధి అవుతుంది.
కమ్ ఇంకొన్నాయి చూపిస్తా.
ఇప్పుడు కిట్టుగాడు హార్వెస్ట్ చేస్తుండు.
అదేం లేదు ఫ్రెండ్స్, చెప్పా కదా పోయిన వీడియోలో, వాడికి ముళ్ళు గుచ్చుతాయని చెప్పేసి భయంతో హార్వెస్టింగ్ చేయమంటాడు. అంతకుమించి ఏం లేదు, జాలితో అయితే ఏం లేదు. 2 dragon fruits. Love you guys, love you friends, love you so much. ఇంకా హార్వెస్టింగ్కి ముందు ముందు రెడీగా ఉన్నాయి, పక్కా పెడతాను, చూస్తూనే ఉండండి సరేనా. ఇవి నెక్స్ట్ హార్వెస్టింగ్ చేద్దాం, ఇప్పుడు కాదు, ఇంకా ఉన్నాయి చూపిస్తా పదండి. ఇక్కడ ఒక ఫ్రూట్ ఉంది, కింద కూడా ఫ్రూట్స్ ఉన్నాయి కానీ అవి పండలేదు, ఇంకా నెక్స్ట్ టైం పండుతాయి.
నాకెంత బలం ఉంది చూడు, డ్రాగన్ ఫ్రూట్ తెంపిన.
అమ్మా
ఇంకా ఉన్నాయి
ఇంకా ఉన్నాయి కానీ కిందికి ఉన్నాయి. ఇదైతే నిజంగా కష్టపడాల్సిందే తప్పదు.
కిట్టు, ఇది తెంపాలా?
పింక్ అయిందా చూడు,
ఇగో చూడు, colour matching matching matching
matching matching చూడు, అయిందా?
అయిందనే అనిపిస్తుంది. ఇగో అయిపోయింది.
తెంపు
మళ్ళీ ఎక్కువ రోజులు ఉన్నా మన చుట్టాలు ఉన్నారు కదా ఉడతలు, వచ్చి తినేస్తారు. టిడిన్.
Flower.
My dear subscribers, good morning. Dragon fruit ఈ ఫ్లవర్ ఏమి ఇస్తాం అనుకుంటారేమో వాళ్ళు, మాకు ఫ్లవర్ వద్దు డ్రాగన్ ఫ్రూటే కావాలంటారు వాళ్ళు.
మీకు డ్రాగన్ ఫ్రూట్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.
అంటే సబ్స్క్రైబ్ చేసిన అందరికీ డ్రాగన్ ఫ్రూట్లు ఇస్తావా కిట్టు?
లేదు కష్టంలే, ఇది కూడా ఏదన్నా పెడతాను. నార్మల్గా ఇప్పుడు ఫుడ్ గురించి లక్కీ డ్రా ఎలా పెట్టాను అట్లనే డ్రాగన్ ఫ్రూట్స్ కానీ ఫ్రూట్స్ కానీ లేకపోతే చెట్ల గురించి కానీ ఏదో ఒకటి బంపర్ ఆఫర్ పెడతా నెక్స్ట్ ఫుడ్ తర్వాత.
చెట్ల గురించి పెడదాం, నర్సరీ వెళ్ళి నర్సరీకి వెళ్ళి కొన్ని చెట్లు కొనుక్కొచ్చి ఇస్తాం.
చెట్ల గురించి పెడతా, నర్సరీ గురించి పెడతా, అంటే ఎవరికైనా గిఫ్ట్ పంపిస్తూ ఉంటా, అది కూడా పెట్టేస్తాను. ఇప్పుడైతే ఫుడ్ గురించి ఉంది కదా, ఫుడ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ నర్సరీ గురించి, ఓన్లీ ప్లాంట్స్ గురించి పెడతా, సరేనా? వెయిట్ చేస్తూనే ఉండండి, అస్సలు మిస్ అవ్వకండి నా videos.
Go green, స్టే గ్రీన్ స్లోగన్ ఉంటుంది కదా, అది ఫాలో అవుదాం.
చీచు కూడా నిజంగా బాగా కష్టపడుతున్నాడు పాపం.
ముళ్ళులు కూర్చుకుంటున్నాయి కిట్టు.
మళ్ళీ గుచ్చుకుంటున్నా కిట్టు, నన్ను పంపించినప్పుడు ఏం లేదు కిట్టు. దా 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 పడిపోతే చిచు.
డిడిన్ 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 ఏం పడిపోదు, చాలా స్ట్రాంగ్ అది. ఇవి ఇంత గంటి గుంజితే కానీ రావట్లేదు.
డ్రాగన్ ఫ్రూట్స్
ఇంకా ఒకటి ఆ మూలకు ఉంది కిట్టు కిందికి.
తెంపు, నేను తెంపనా?
నాకు వింగ్స్ ఉంటే బాగుంటాయి, ఇట్లా ఎగురుకుంటూ ఎగురుకుంటూ పోయి తెంపుకొస్తా.
ఉండు నేను తెంపుతా, నేను తెంపుతా ఇట్రా.
ఇప్పుడు కిట్టుగాడు అడ్వెంచర్ చేస్తుండ్రో.
నిజంగా అడ్వెంచరే,
ఏమైంది కిట్టు, దొరకట్లేదు అది?
చాలా కష్టం చిచ్చు.
ఎక్కడుంది అది?
కిందికుంది అమ్మ, వాయిస్ కూడా చేంజ్ అయిందిరా. దొరికిందో.
లేదంటే సూపర్ మ్యాన్ లెక్క ఎగిరిపోయి తెంపుకురా పో కిట్టు.
నేను సూపర్ మ్యాన్ ఏం కాదు, నార్మల్ మ్యానే. దాన్ వచ్చేసింది.
ఫైనల్లీ కిట్టుగాడు కష్టపడి మరి తెంపేసిండు.
చాలా కిందికి ఉంటుంది తెలుసా అది. Love you all. Fruit మీకు, ఫ్లవర్ నాకు.
ఈ ఫ్రూట్ సారీ ఫ్లవర్ మాకేమొద్దు, ఫ్రూట్ ఇచ్చేసి చాలు.
సారీ ఫ్లవర్ మీకు, ఫ్రూట్ నాకు.
Finally we are harvested 7 dragon fruits. బాగున్నాయి కదా.
పోయినసారి 8 కదా,
ఈసారి ఒకటి తక్కువ వచ్చింది.
ఒకటి తక్కువ వచ్చింది.
ఒకటి తక్కువ అంటే ఉన్నాయి, బట్ ఇంకా రైప ఫుడ్ అది పండు అవ్వలేదు.
నెక్స్ట్ అవి కూడా పండైన తర్వాత మళ్ళీ వీడియో పెడతాను. అండ్ ఇప్పుడైతే
ఇగో పింక్ కలర్ డ్రాగన్ ఫ్రూట్స్, దీనిలోకి వెళ్ళి చూసుకోవచ్చు. పింక్ పింక్
చాలా అంటే చాలా బాగున్నాయి కదా.
ఇట్లా పిసికి తినేయాలని ఉంది.
హార్వెస్టింగ్ అయిపోయింది, డన్. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ చెట్టుని ఎలా పెట్టాలి, ఎలా పెడితే ఈజీగా ఫ్రూట్స్ వస్తాయి, తొందర ఫ్రూట్స్ వస్తాయి, ఎలా గ్రోత్ అవుతుందో చెప్తాను, పదండి చూద్దాం.
ఓకే పదండి చూద్దాం. మనం ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ చెట్టు పెంచుకోవడానికి ఇగో ఈ స్టెమ్ చూస్ చేసుకున్నాం. దీన్ని కట్ చేసి నాటేద్దాం, పెరిగిపోతుంది, ఈజీగా పెరిగిపోతుంది. అండ్ విత్ ఇన్ 1 ఇయర్లో మీకు ఫ్రూట్ హార్వెస్ట్ చేసుకోవచ్చు, ఫ్రూటింగ్ వచ్చేస్తుంది. మీకు దగ్గరలో ఎవరితానన్నా ఫ్రెండ్స్ తానా కానీ నియర్ బై ఎక్కడైనా తోటలు ఉంటే జస్ట్ ఒక కొమ్మ తెంపుకొచ్చుకోండి చాలు. ఒక ఇది ఇరగట్ల కిట్టు,
తెంపు.
ఒక కొమ్మ తెంపుకొచ్చుకోండి, తెంపుకొచ్చుకొని నాటుకోండి. అది 1 ఇయర్లో పెద్దగా అవుతుంది కదా, దాన్నే మళ్ళీ అదే చిన్న చిన్నవి తెంపుకొని ఓ 10 బకెట్లలో పెట్టుకోండి ఈ మిద్దె మీద, మంచి పెరుగుతుంది. ఇప్పుడు కిట్టుగాడు డ్రాగన్ ఫ్రూట్ చెట్టును నాటుతాడు.
ఇది ఏం లేదండి, ఫస్ట్ స్టెమ్ ఏదన్నా కూడా ఫ్రెండ్స్ దగ్గర కానీ నర్సరీలో కానీ లేకపోతే ఇక్కడ రోడ్ మీద కనిపించినా కూడా ఇంత చిన్న స్టెమ్ తీసుకొచ్చుకుంటే సరిపోతుంది. ఇదే 1 ఇయర్లో కంపల్సరీ గ్రోత్ అయిపోయి ఫ్రూటింగ్ స్టార్ట్ అయిపోతుంది. 1 ఇయర్లోనే స్టార్ట్ అయిపోతుంది. కానీ ఫ్రూటింగ్ ఎప్పుడైనా జూలైలో ఆ జూన్ స్టార్టింగ్లో వస్తుంది. సో చూస్తుండని ఇయర్లీ వన్సే వస్తుంది. ఇప్పుడు మట్టి ఇది కుండి ఉంది కదా, దీంట్లో అయితే మట్టి ఒక 100% ఉంటే కంపోస్ట్ అండ్ కోకోపీట్ అయితే ఒక 50% ఉంటుంది. కావాలంటే కొంచెం శాండ్ అంటే ఇసుక, కొంచెం ఇసుక కూడా వేయండి. దీనికి కొంచెం ఇసుక ఎక్కువ ఉండాలి అండ్ ఎండ కూడా ఎక్కువ ఉండాలి. ఇప్పుడు ఏం లేదండి, దీంట్లో వేసేసి పెట్టేయడమే. చాలా సింపుల్, చాలా ఈజీ. పెట్టడం చాలా కష్టమేం కాదు, చాలా ఈజీగా పెట్టేయచ్చు. ఇలా పెట్టేసి వాటర్ పోస్తే అయిపోతుంది. అర్థమైందా?
అంతే.
చాలా సింపుల్గా ఈజీగా గ్రోత్ అవుతుంది. కానీ 2 మంత్స్ వరకు మీకేం లీవ్స్ రావు. 2 మంత్స్ వరకు ఓన్లీ కింద ఏర్లు ఉంటాయి కదా, ఏర్లు రావడం స్టార్ట్ అవుతుంది. అదేం రావట్లేదు కదా అంటే ఆకులు ఇంకేం రావట్లేదు అని చెప్పి పీకేయకండి. 2 మంత్స్
పీకి పీకి చూడొద్దు రూట్స్ వస్తున్నాయా లేవా అని, అవి వస్తే దాన్ని వదిలేసేయాలి.
వదిలేసేయాలి. 2 మంత్స్ are 3 months పడుతుంది పక్కా రావడానికి. తర్వాత ఒక్కసారి లీఫ్ వచ్చడం స్టార్ట్ చేసిందంటే ఆటోమేటిక్గా గ్రోత్ అవుతుంది. ముందే తొందర 1 మంత్లో రావాలి, 2 మంత్స్లో రావాలంటే రాదు. కమ్సే 2 మంత్స్ ఎబోనే పడుతుంది ఆ లీఫ్ రావడానికి. వెయిట్ చేసి నుండి ఒకవేళ ఇంట్లో పెట్టే వాళ్ళు అంటే కింద నేల మీద పెట్టే వాళ్ళు నార్మల్గా ఒక గొయ్యి తీసేసి పెట్టేయండి సరిపోతుంది. సారీ, ఒక నార్మల్గా మట్టి తవ్వేసి పెట్టేయండి సరిపోతుంది, ఈజీగా గ్రోత్ అవుతుంది.
అండ్
కానీ ఆకులు రావడానికి కమ్సే కమ్ 1 మంత్ ఆ 2 మంత్స్ పక్కా పడుతుంది. తొందర అంటే తొందర అస్సలు రాదు. సో అలా అని చెప్పి పీకి పీకి చూడకండి, సరేనా?
ఆకులు అంటే ఇట్లాంటి ఆకులు ఏం రావు, దీనికి సేమ్ ఇది ఎట్లుందో దీని లెక్కనే చిన్న చిన్న స్టెమ్స్ వస్తాయి. మీకు ఒకటి చూపిస్తాను ఆగండి. ఇగో ఇక్కడ చిన్న బ్రాంచ్ వస్తుందా, ఇవే వాటి లీవ్స్ అనుకోండి. ఇంకా
అలా చిన్న చిన్న లీవ్స్ వస్తుంటాయి. అది స్టార్ట్ అవ్వడానికి 2 మంత్స్ పడుతుంది. 1 ఇయర్లో కంపల్సరీ ఫ్లవరింగ్ వస్తుంది. కానీ కంపల్సరీ ఎండ అనేది ఎక్కువ ఉండాలి, అర్థమైందా? ఈ ఎండలో ఉంటేనే పెరుగుతాయి ఈజీగా. ఎండ ఎక్కువ ఉండేలా చూసుకోండి. హార్వెస్టింగ్ అయిపోయింది అండ్ ప్లాంటింగ్ అయిపోయింది. డ్రాగన్ చెట్టు ఈజీగా పెంచవచ్చు, చాలా ఈజీ అంటే ఈజీ. కానీ బయట కెమికల్స్ ఫర్టిలైజర్స్ వాడకుండా ఇంట్లోనే తయారు చేసుకుని ఎలా చేయాలో చీచుగాడు చెప్తాడు.
అది ఇప్పుడు చెప్పాలా తర్వాత వీడియోలో చెప్పాలా?
తర్వాత వీడియో పెడతాను.
ఓకే, ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది తర్వాత వీడియోలో చెప్తాం, ఫాలో అవ్వండి. మా ఛానల్ మీద రెండు కండ్లు ఇట్లా పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తుండండి, మా ఛానల్ ఫాలో అవుతుండండి. Thank you guys, thank you so much, bye.
Bye guys.